శ్రావణి, నిన్ను వాడు అలా టీస్ చేసినందుకు నాకు చాలా బాధగా ఉంది. బట్ నేను నీకున్నాను, I'm there with you. నీకేం కాదు, ఎందుకంటే నీకు నేను అండగా ఎప్పటికీ లైఫ్ లాంగ్ తోడుగా ఉంటాను. కానీ నువ్వు ఆ ఇన్సిడెంట్ని మర్చిపోవాలి, ఎందుకంటే అన్నయ్య ఎందుకు చెప్పాడో తెలుసు కదా. అర్థమైంది అనే విధంగా అంటూ అలా ఒకరికొకరు చూసుకుంటూ ఉండగా, అయిపోయిందా అనే విధంగా అంటూ సంధ్య చిన్నోడు ఇద్దరు వస్తారు. ఏంటి తెగ చూసుకుంటున్నారు? సరేలే, మా శ్రావణి కాఫీ చాలా బాగా పెడుతుంది, కావాలా ఏంటి? కాఫీ పెడుతుందని అంటున్నావు కదా, నాకు కూడా ఒక కాఫీ కావాలి అని పెద్దడు చెప్పగానే, అయితే శ్రావణి త్వరగా వెళ్ళి పెట్టు, వెళ్ళమ్మా అని అనగానే వెంటనే శ్రావణి అక్కడ నుండి వెళ్తూ ఉంటుంది. మరోవైపు అందరూ కలిసి షాపింగ్ మాల్కి వస్తారు. ఏంటయ్యా డోర్ తీ అని ఓనర్ అంటూ ఉంటే, డోర్ తీయాలా? అవునా, సార్ని డోర్ తీయమంటావా అని యాదగిరి కోపానికి పోబోతూ ఉండగా, ఉండు బాబాయ్ నేను చూసుకుంటాను అని శంకర్ అంటూ ఉంటాడు. అంతే కదా, డోరే కదా అని విధంగా అంటూ డోర్ తీయగానే వెంటనే ఓనర్ క్రిందికి దిగుతాడు. ఇదేనా మన స్టేటస్కి తగినట్టుగేనా ఈ షాపింగ్ మాల్ ఉంది? మన స్టేటస్కి తగినట్టుగానే అనే విధంగా అంటూ ఉంటే అదే సమయానికి చేయిని గాంభీర్యంగా పెట్టుకొని అలా షాపింగ్ మాల్ని చూస్తూ ఉంటే అప్పుడు వెంటనే కావాలని శంకర్ డోర్ని వేయగానే, అయ్యో శంకర, నా చెయ్యి నా చెయ్యి ఇందులో పడిపోయింది, కాస్త డోర్ ఓపెన్ చేయి శంకర, నా చెయ్యి నగిలిపోతుంది అని ఈ విధంగా అనగానే వెంటనే చెయ్యిని తీస్తాడు. ఇక యాదగిరి నవ్వుకుంటూ చూస్తూ ఉంటాడు. నీకు ఇలాగే జరగాలి అని అనుకుంటూ, అందరూ వచ్చేసారు కదా, ఇక పదండి, ఆలస్యం చేయకుండా అందరూ వెళ్దాం, కానీ త్వర త్వరగా షాపింగ్ చేసుకొని రావాలి. ఏంటండి రూల్స్ ఇక్కడ పెడితే మాత్రం కుదరదు, ఎందుకంటే షాపింగ్ మాల్కి అమ్మాయిలు వచ్చారంటే ఎవరైనా సరే ఆలస్యం అవుతుంది, ఒక టైం అనుకుంటే ఇంకొక టైం అవుతుంది. అవును శంకర్ గారు, మాకు కూడా కాస్త ప్రైవసీ ఇవ్వాలి, చాలా టైం పడుతుంది కదా, షాపింగ్ మాల్ అంటేనే ఆడవాళ్ళది. సరే సరే, లేటుగా అయినా సరే మంచి చీరలు తీసుకోండి. సరే అనే విధంగా అంటూ అందరూ కూడా ఇక షాపింగ్ మాల్లోకి ఎంట్రీ ఇస్తూ ఉంటారు. అలా అందరూ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండగా అంతలో మాయా అని అనగానే, ఏంటన్నయ్య అసలు నీ రూమ్లోకి ఆ గౌరీ ఎందుకు వచ్చింది నగలు ఇవ్వడానికి? అవునా, ఆ నగల నుంచే మనం మొదలు పెట్టాలి, మొత్తం అంతా మనం దక్కించుకోవాలి, వాళ్ళకేది ఉండకూడదు, అర్థమవుతుంది కదా మాయా?
అని విధంగా అంటూ ఉంటే మాయ ఎలాంటి సమాధానం చెప్పకుండా వెళ్తూ ఉంటే ఇదేంటి నేను ఇంతలా మాట్లాడుతుంటే మాయ ఏం సమాధానం చెప్పకుండా అలా వెళ్ళిపోయింది, మౌనం ఏంటి అంటే కొంప తీసి వాళ్ళ సైడ్ మారిపోతుందా ఏంటి అని మనసులో రాకేష్ అనుకుంటూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. శంకర శంకర నాకు నచ్చిన బట్టలు కూడా తీసుకుంటాను శంకర. ఎందుకు మీకెందుకు, ఏదో కొన్ని ఉంటాయి కదా శంకర, తీసుకుంటాను శంకర, కాదనకు. సరే తీసుకోండి, తీసుకోమన్నారు కదా అని ఇష్టం వచ్చినట్టు షాపింగ్ మాల్ని కొనేసినా కొనేస్తారు. అలా ఏం కాదు, ఎందుకంటే నేను అతనితోనే డబ్బులు పెట్టిస్తాను కదా. అలా ఎలా పెట్టిస్తారు సార్ అని విధంగా యాదగిరి అంటూ ఉంటాడు శంకర్తో. మరోవైపు మాత్రం నాకు బ్రాండెడ్ మాత్రమే చూపించు, ఎంత కాస్ట్ అయినా పర్లేదు, బ్రాండెడ్ కట్ డ్రాయర్లతో సహా అని విధంగా అంటూ ఉంటే ఏంటి రాకేష్ బిల్ అంతా వాళ్ళదే, త్వరగా నువ్వు కొనేసేయ్, అవసరం లేదు అని అంటూ రాకేష్ అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే కానీ నేను చెప్పినట్టు నువ్వు చేయాలి బాబాయ్, అలా అయితేనే నేను అతనితో పెట్టించగలను. సరే అయితే నేనేం చేయాలో చెప్పండి సార్ అని విధంగా అనగానే యాదగిరికి ప్లాన్ అంతా కూడా చెప్తూ ఉంటాడు. సరే సార్ ఇప్పుడే వెళ్తాను అని అంటూ వెంటనే అతని దగ్గరికి ఓనర్ దగ్గరికి వెళ్తాడు యాదగిరి. మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏం మాట్లాడతావో అని ఓనర్ అంటూ ఉంటే ఏం లేదు, పంచే పైజామ్ సెలెక్ట్ చేశారు, అది చాలా బ్రాండెడ్, చాలా బాగుంది, కాస్ట్ కూడా అంతే ఎక్కువ, మీకు తీసుకోవాలా వద్దా, సెట్ అవుతుందో లేదో అని ఆలోచిస్తున్నారు. క్యాన్సిల్ చేస్తే చేస్తారేమో, ఎందుకు అవసరం లేదు, అది ఎలా ఉన్నా నేను వేసుకుంటాను, త్వరగా పిలిపించండి, తెప్పించండి అని అంటూ ఉంటే అదే సమయానికి మొత్తం బిల్ అంతా ఆయనే పే చేస్తారు. అవునా, అక్కడే ఉన్న అతనేనా సార్? అవును అతనే. అంతా పే చేస్తారు కదా. మొత్తం నేనే కట్టుకుంటాను, ఎన్ని రౌండ్స్ అంటే అన్ని రౌండ్స్. కానీ అందరి బిల్ అయ్యాక డబ్బులు ఇవ్వకపోతే ఎలా? మా దగ్గర బిల్ ఇవ్వకపోతే ఏం చేసి రాబట్టాలో మాకు తెలుసు సార్, మీరు కంగారు పడకండి, మీరు వెళ్ళండి సార్ అని అనగానే వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక అనుకున్నది ఒకటి అయినది ఒకటి కాబోతుంది అని యాదగిరి అనుకుంటూ నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రావణి తెచ్చే టీ కోసం ఎదురు చూస్తూ ఉండగా ఇక అప్పుడే టీ కలపబోతూ ఉంటే షుగర్కి బదులుగా ఉప్పు వేస్తుంది. ఎందుకు సంధ్య అలా ఎందుకు చేస్తున్నావు? నువ్వు ఉండే ప్రేమ ఎంత ఉందో తెలుసుకోవాలంటే ఇదిగో ఇదే మనకు బెస్ట్ ఎగ్జాంపుల్, నీకేం తెలీదు, అందుకే బుర్ర వాడాలని అంటాను. ఇంత పెద్దగా అయితే సరిపోతుందా, బుర్ర ఉండనక్కర్లేదా అని అంటూ ఉంటే ఎందుకో పాపం వద్దే, ఏం కాదు నువ్వు ముందు పద, నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడో ఇప్పుడు అర్థమవుతుంది అని విధంగా అంటూ కాఫీ పట్టుకుని రాగానే మరి నాకేది? వద్దు వద్దు, అందులో ఉప్పు కలిపాను. ఓ అవునా అని చిన్నోడు అంటూ ఉంటాడు. వద్దులే ఇదిగో అని విధంగా అంటూ పెద్దోడికి కాఫీ ఇవ్వగానే దీన్ని చూస్తుంటేనే స్మెల్ ఆస్వాదిస్తుంటేనే మంచి సువాసన వస్తుంది. ఇక తాగితే అవును పెద్దోడా తాగు అని చిన్నోడు అనగానే వెంటనే ఒక్కసేపు తాగగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏమైంది పెద్దోడా ఫేస్ అలా పెట్టావు? బాగుంది, చాలా బాగుంది, నెమ్మది నెమ్మదిగా తాగాలి కదా కాఫీ, అలా అని తాగుతున్నాను, చాలా బాగా చేసావు శ్రావణి, నిజంగా సూపర్ అని విధంగా అంటూ తాగుతూ సరే నేను ఈ గ్లాస్ కడిగి అక్కడే పెట్టేస్తాను, ఎందుకులే నీకు శ్రమ అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే చూసావు శ్రావణి, నువ్వంటే ఎంత ఇష్టమో అందులో సాల్ట్ ఉందని మనకు తెలిసింది, మనకు తెలుసు, కానీ నువ్వు చేసిన వంట బాగుందని తెలవటం కోసం, నీకు చెప్పటం కోసం కష్టాన్ని ఇష్టంగా నీ ముందు ఉన్నాడు. ఇప్పటికైనా అతని ప్రేమ గురించి నువ్వు ఆలోచించు అని అనగానే శ్రావణి ఆలోచిస్తూ ఉంటుంది.